బ్రాడ్గా చూస్తే రైతులు ఎదుర్కొనే సమస్యలలో ఫస్ట్ భూమికి సంబంధించిన సమస్యలు, తర్వాత వ్యవసాయానికి సంబంధించి రైతు నాగలి కట్టిన దగ్గర నుంచి వ్యవసాయ ఉత్పత్తుల్ని మార్కెట్లో అమ్మేంత వరకు తను ఎదుర్కొనే సమస్యలని రైతు సంఘం నుంచి కోఆర్డినేట్ చేయడానికి అనుసంధానకర్తల్ని ప్రతి విలేజ్ నుంచి తీసుకోవాల్సిన అవసరం ఎంత అయింది. ఈ అనుసంధానకర్తలు భూమి హక్కులని వాళ్ళకి సురక్షితంగా వాళ్ళ చేతిలో పెట్టే కార్యక్రమం నుంచి వాళ్ళకి ఏ సీడ్ ఇస్తే బాగుంటుంది, ఏ సీడు ఏ కంపెనీకి సంబంధించిన సీడు మంచి లాభాలని, మంచి ఉత్పత్తిని అందిస్తుందనే విషయాన్ని ముందే మనం పరిగణలోకి తీసుకొని అన్ని సీడ్ కంపెనీల దగ్గర నుంచి మనం ముందే ఆ విత్తనాలను సేకరించి వాటిని మనం ముందే నాటేసి వాటి ఉత్పత్తి కానీ మొలకలు కానీ ఏ విధంగా వస్తున్నాయో మనకు ఒక అవగాహన వచ్చిన తర్వాత ఈ అనుసంధానకర్తల ద్వారా.